ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 చిత్రం బాక్సాఫీస్ దగ్గర దూసుకుపోతోంది. డిసెంబర్ 5న భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమాకు బ్లాక్ బాస్టర్ హిట్ రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాకు అన్ని వర్గాల ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. ముఖ్యంగా ఈ సినిమాలో బన్నీ, రష్మిక మందన్న యాక్టింగ్పై ప్రశంసలు వస్తున్నాయి. అలాగే డైరెక్టర్ సుకుమార్ టేకింగ్ డైరెక్షన్ను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు అభిమానులు. ఈ సినిమా మొదటి రోజు 294 కోట్ల గ్రాస్ రాబట్టింది. అంతేకాదు, వారం రోజుల్లో 1000 కోట్ల రూపాయల వసూళ్ల మార్కు క్రియేట్ చేసింది. ఇండియన్ సినిమాలో అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా కూడా పుష్ప 2 తొలి రోజు రికార్డు క్రియేట్ చేసింది. ఒక వారంలోపు 1000 కోట్ల రూపాయలు తీసుకువచ్చి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. 10వ రోజు, 11వ రోజు కూడా అదే జోరు మీద రోజుకి 100 కోట్ల రూపాయల లెక్కన కలెక్షన్స్ తీసుకువస్తోంది సినిమా. 12వ రోజు నేడు కలెక్షన్స్ ఏ విధంగా ఉండనున్నాయి, ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉందో ఒకసారి అనలిస్ట్ రిపోర్ట్ ప్రకారం చూద్దాం. పుష్ప 2 చిత్రం వారం రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టినట్టు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఈ క్రమంలో భారతీయ సినీ చరిత్రలో వారం రోజుల్లో అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా ఈ మూవీ రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఇక 6 రోజుల్లోనే 1000 కోట్ల రూపాయల క్లబ్లోకి చేరింది. తొలి రోజు 294 కోట్లు, రెండో రోజు 449 కోట్లు, మూడో రోజు 621 కోట్లు, నాలుగో రోజు 829 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక 5 రోజులకి పుష్ప 2 చిత్రం 922 కోట్లు తీసుకువచ్చింది. 6 రోజులకి 970 కోట్లు, 7 రోజులకి 1002 కోట్లు వసూళ్లు తీసుకువచ్చింది. ఇక 9 రోజులకి 1067 కోట్ల రూపాయల వసూళ్లు వస్తే 11 రోజులకి 1292 కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంది. ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేసింది వసూళ్ల పరంగా. హిందీలో కూడా అదరగొడుతోంది. హిందీ బెల్ట్లో దాదాపు 561 కోట్ల రూపాయల వసూళ్లు సాధించింది పుష్ప 2 సినిమా. తొలి రోజు 72 కోట్లు, రెండో రోజు 59 కోట్లు, మూడో రోజు 74 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 86 కోట్ల రూపాయలు, ఐదో రోజు 48 కోట్ల రూపాయలతో మొత్తం 10 రోజులకి 507 కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. ఇప్పటి వరకు 561 కోట్ల రూపాయల వసూళ్లు హిందీ బెల్ట్లోనే సాధించింది. ఓవర్సీస్లో కూడా దుమ్ము దులిపేస్తోంది బన్నీ మూవీ. నార్త్ అమెరికాలో 12.5 మిలియన్ డాలర్ల వసూళ్ల మార్క్ అందుకుంది. ఆస్ట్రేలియాలో ఇప్పటికే 3.6 మిలియన్ డాలర్ల వసూళ్లు దాటాయి. న్యూజిలాండ్లో $1 మిలియన్ వసూళ్లు దాటాయి. సో మొత్తానికి పుష్ప 2 సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తూ 2000 కోట్ల రూపాయల వసూళ్ల మార్కుకు ముందుకు సాగుతోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.